హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజైతే మనం Debora కిచెన్లో అయితే ఏం చేస్తున్నాం చూడండి. చేపలు, వంకాయ, టమాటా వేసి చేస్తున్నాను. సూపర్గా ఉంటుంది. వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. వంకాయలు వేసి చేస్తున్నా, చాలా బాగుంటుంది. అది కూడా కట్టెల పొయ్యి మీద చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది కూర. ఎంత సూపర్ అంటే చెప్తున్నాను కదా, మీరైతే ఇప్పుడే చూడండి. జీలకర్ర, మెంతులు, కొన్ని ధనియాలు, కొంచెం అంత చింతపండు, ఒక ఉల్లిగడ్డ, ఇవన్నీ అయితే వేసుకున్నాను. తర్వాత ఇవన్నీ అయితే ఎంచుకుందాం. వేయించుకున్న తర్వాత మిక్సీలో వేసుకోవాలి. టేస్ట్ కొద్దిగానే నువ్వులు వేస్తున్నాను. కొంచెం దాల్చిన చెక్క, ఒక 2 లవంగాలు, కొంచెం మరాఠీ ముగ్గ మిక్సీ పట్టుకొచ్చుకుందాం. మిక్సీ అయితే పట్టినాను. ఈ టమాటాలు కూడా పేస్ట్ పట్టుకుందాం. టమాటాలు పేస్ట్ పట్టుకున్నాం. ఈ పొడి అయితే ఇందులో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వంకాయలు అయితే కొంచెం ఉప్పు వేసి వంకాయలు అయితే నేను మధ్యలో నుంచి మనం మసాలా వంకాయలు వండుతాం అలా అయితే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇప్పుడు కట్టెల పొయ్యి అంటబెట్టి కట్టెల పొయ్యి మీద నేను మట్టి పాత్ర పెట్టుకున్నాను. అందులో అయితే మనకు కావాల్సినంత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఒక్క ఉల్లిగడ్డ నేను ఏంటంటే పొయ్యిలో వేస్తున్నాను. అది కాల్చిన తర్వాత ఏం చేయాలో చూపిస్తాను. ఇప్పుడు నూనె అయితే కాగింది. అందులో అయితే మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అయితే మనం కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి కొద్దిగంత. ఎందుకంటే పచ్చి వేస్తే మనకు ఏం అలా పులుసులో ఉడకాయి అనమాట. కొంచెం ఏంటంటే నూనెలో ఇట్లా కొంచెం కొద్దిగా గోలించుకొని తీసుకోవాలి. కొంచెం జీలకర్ర ఆవాలు, అదే నూనెలో జీలకర్ర ఆవాలు వేస్తున్నాను. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఒక చెంచా ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లిగడ్డ, నూనె వేసి మంచిగా ఇది కలుపుకోవాలి పచ్చివాసన పోయే వరకు. తర్వాత మనం ఏవైతే పొడులు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, కొన్ని నువ్వులు వేసినాం కదా, అవన్నీ పేస్ట్ వేసి 2 చెంచాల సగం కారం పొడి, రుచికి తగ్గినంత ఉప్పు, ఇవన్నీ వేసేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత మనం పేస్ట్ పట్టుకున్న టమాటా అందులో వేసేసుకోవాలి. ఇది కూడా మంచిగా మంచిగా అంతా మిక్సీ చేసుకోవాలి. కొద్దిగంత పసుపు వేస్తున్నాను.
చింతపండు నానబెట్టుకున్నాం కదా, అదైతే నేను ఇలా పిసుకుతున్నాను. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత మనం కొద్దిగంత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేస్తే ఏంటంటే మనకు కొంచెం స్మెల్ అనేది చాలా బాగుంటుంది, రుచి కూడా బాగుంటుంది. ఇప్పుడు చింతపండు గుజ్జు అయితే ఇందులో పోసేసుకుందాం. మనకు పులుపు ఎంత కావాలో చూసి వేసుకోవాలి. పులుపు తక్కువ తిన్న వాళ్ళు తక్కువ వేసుకోండి, కొంచెం ఇంకా పులుపు కావాలంటే కొంచెం వేసుకోండి. మిక్సీలో ఏంటంటే మనం టమాటా పెట్టుకున్నాం కదా, అందులో అయితే నీళ్ళు పోసేసి మొత్తం ఇలా వేస్తున్నాను. ఈ నీళ్ళు అయితే మరగాలి. ఉల్లిగడ్డ మనం ఏదైతే పొయ్యిలో వేసినామో ఆ ఉల్లిగడ్డ తీసేసి ఇది మంచిగా ఏంటంటే కొంచెం మంచిగా కడుక్కొని అవి పాయలు పాయలు తీసి కూరలో పైన వేసుకోవాలి. వీడియో ఏమైందంటే చేపలు వేసేటప్పుడు వీడియో ఒత్తిన అనుకుని చెప్పి చూసినాను, అసలు అది వీడియో రాలేదు. చేపలు అయితే పులుసులు అయితే వేసేసుకున్నాను. ఒక్కసారి వేసి ఇలా కలుపుకున్న తర్వాత మనం వంకాయలు ఏవైతే డీప్ ఫ్రై చేసుకున్నామో ఈ వంకాయలన్నీ ఇందులో వేసేసుకోవాలి. మళ్ళీ ఏంటంటే ఉల్లిగడ్డ మనం కాల్చుకున్నాం కదా, ఆ ఉల్లిగడ్డ దంచకుండా మనం ఏం చేయాలంటే పాయలు పాయలు, ఇది ఏంటంటే చెన్న చేపలో చెన్న వెళ్ళిందనమాట కొంచెం అంతా, అది మధ్యలో వేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు ఏంటంటే అవి కాల్చిన ఉల్లిగడ్డ ఇలా పాయలు పాయలుగా తీసుకొని కడుక్కొని పాయలు పాయలు తీసుకొని ఇలా వేసుకోవాలి. అసలు తింటుంటే మన పంటి కిందికి వస్తుంటే ఎంత టేస్ట్ ఉందంటే సూపర్ టేస్ట్ ఉంటుంది అనమాట. ఇవన్నీ వేసేసుకొని కొంచెం జర్ర కదిలించుకోవాలి. ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుందాము. మంట చిన్నగా పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం కలపకుండా బట్ట పట్టుకొని ఇలా ఊపుతూ ఉండాలి అటు ఇటు. కట్టెల మీద ఎంత టేస్ట్ అంటే బాబా, నేను చెప్తున్నాను కదా, వంకాయలు అవన్నీ వేసుకున్నాం కదా, సూపర్ సూపర్గా ఉంది. నేనైతే చెప్తున్నాను కదా, కట్టెల మీద సూపర్గా మట్టి కుండలో సూపర్గా అయితే ఉప్పు తక్కువ ఉంది, కొంచెం అయితే ఉప్పు వేస్తున్నాను. కూర అయితే రెడీ అయిపోయినట్టు. కొంచెం అయితే కొత్తిమీర వేసుకుందాం. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకొని కలుపుకొని ఇవి పొయ్యి మీద మంట అయితే తీసేసుకుందాము. ఇప్పుడు మంట తీసేసినాము. కుండలో చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా చేపలు మాత్రం చాలా బాగున్నాయి. ఇవి రవ్వు చేప అనమాట. రవ్వు చేపలు కొంచెం ముళ్ళేకుండా కానీ చారు మాత్రం చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో గిట్లా నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. మీరు కూడా ట్రై చేయండి. Okay, bye.